నేను మీ శ్రీకాంత్. కరివేపాకు మొక్క మురాయ కర్నగి అనేది రూటిసిఐ కుటుంబానికి చెందిన ఒక చెట్టు. దీన్ని కరివేపాకు, కరి పత్తా లేదా కరివేపా అని కూడా పిలుస్తారు. ఈ మొక్క ప్రత్యేకంగా భారతీయ వంటకాల్లో ఉపయోగించబడుతుంది, ముఖ్యంగా సాంబార్, కర్రీ, చట్నీ మరియు ఇతర వంటకాల్లో. ఇది ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఒక మొక్క. శాస్త్రీయ వర్గీకరణ. విభాగం మాగ్నోలియఫిటా, కుటుంబం రూటిసిఐ, జాతి మురాయా, ప్రజాతి మురాయా కర్నగి. కరివేపాకు మొక్క వివరణ. ఒకటి. చెట్టు ఆకారము. కరివేపాకు మొక్క చిన్న చెట్టు లేదా తృణం ష్రబ్ రూపంలో పెరుగుతుంది. ఇది సాధారణంగా రెండు నుండి ఆరు అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. రెండు. ఆకులు. ఆకులు చిన్న, పచ్చి, ముడుచిన ఆకారంలో ఉంటాయి. ఇవి త్రిగుణాకారంలో ఉండి కరిగిన ఆకుల గంధాన్ని కలిగి ఉంటాయి. ఆకుల రుచిలో తీపి, పంచదార మరియు ఆవల వాసనలు ఉండవచ్చు. మూడు. పువ్వులు. పువ్వులు చిన్న, తెలుపు లేదా పసుపు రంగులో ఉండి సమూహాలుగా కనిపిస్తాయి. ఇవి జాతి రేకుల ద్వారా చలామణి అవుతాయి. నాలుగు. పండ్లు. పండ్లు పసుపు లేదా నలుపు రంగులో ఉంటాయి. వీటిలో ద్రవ్యాలు. వీటిని కొన్ని ప్రాంతాలలో ఆహారాలు, చట్నీలు మరియు మసాలాలు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఐదు. వేర్లు. కరివేపాకు మొక్కకు మన్నికైన వేర్లు ఉంటాయి. ఇవి సమీప మట్టిలో పెరిగి నీటిని మరియు పోషకాలను శోషిస్తాయి. పెరుగుదల. కరివేపాకు మొక్క వేడి వాతావరణంలో పెరుగుతుంది. ఇది అధిక ఉష్ణోగ్రతలు, కాంతి మరియు నీటి సరఫరా తగినంత ఉంటే మంచి పెరుగుదల చూపిస్తుంది. మట్టి బాగా డ్రైనేజ్ చేసేందుకు కొన్ని రకాల ఆకుల పర్వతాలను మరియు ఎరువులను ఇవ్వడం వల్ల మొక్క వేగంగా పెరుగుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు. కరివేపాకు మొక్కలో పుష్కలంగా విటమిన్లు, మినరల్స్, యాంటీఆక్సిడెంట్లు మరియు ఫైబర్ ఉంటాయి. ఇవి శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఇది పాచన్ వ్యవస్థను మెరుగుపరచడం, శరీరంలోని అతి కొవ్వు తగ్గించడం, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వంటి అనేక ప్రయోజనాలు కలిగి ఉంటుంది. వాణిజ్య ప్రయోజనాలు. వంటకాలు. కరివేపాకు ఆకులు పచ్చిగా లేదా పొడి చేసి వంటల్లో ఉపయోగిస్తారు. ఆరోగ్య ఉత్పత్తులు. కరివేపాకు నుంచి సాంబారు లేదా కర్రీ వంటలు తయారు చేస్తారు. సారాంశం. కరివేపాకు మొక్క అనేది ఒక అనేక వంటకాల్లో ఉపయోగపడే మొక్క, అలాగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉంటుంది. ఇది వేడి వాతావరణంలో బాగా పెరుగుతుంది మరియు దీని ఆకులు ఆహారానికి రుచిని ఇవ్వడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచివి.
Thank you for watching. Please subscribe.